గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో భ్రష్టు పట్టిపోయినటువంటి విద్యారంగాన్ని గాడిలో పెట్టాల్సిన బాధ్యత కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల సంక్షేమంపై వెంటనే విద్యారంగాన్ని గాడిలో పెట్టడానికి సమీక్షలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. గత తెలంగాణ పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యంగా విద్యార్థుల చదువుల కోసం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని నిర్వీర్యం చేసే విధంగా విద్యార్థులకు పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో చదువుకునేందుకు ఫీజు reimbursement, స్కాలర్షిప్లు ఇవ్వకుండా పేద విద్యార్థులను ఉన్నత విద్య దూరం చేసింది కేసీఆర్. తెలంగాణ రాష్ట్రంలో గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి దాదాపు ఏడు వేల పైచిలుకు ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఇలా విద్యా సంవత్సరం పూర్తయింది, మళ్ళీ విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే దశలో ఉంది. ఇలా విద్యా సంవత్సరం పూర్తి చేసుకున్న, చదువులు పూర్తి చేసుకున్న విద్యార్థులు సర్టిఫికెట్ల కోసం కళాశాలకు వెళ్తే కళాశాల యాజమాన్యాలు ఫీజు రీయింబర్స్మెంట్ రాలేదు, ఫీజులు చెల్లిస్తానే సర్టిఫికెట్లు ఇస్తామంటూ విద్యార్థులు ఇబ్బంది పెడతా ఉన్నాయి. అనేక మంది పేద విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ ఆసరా చేసుకొని ఇలా చదువుకుంటే ఇలా reimbursement రాక, ఇలా సర్టిఫికెట్లు తీసుకోలేక, పై ఉన్నత చదువులేక ఇలా విద్య దూరమయ్యే అవకాశం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు వెంటనే తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేసి ఇలా పేద మధ్యతరగతి విద్యార్థులకు అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ విధంగా విద్యారంగాన్ని భ్రష్టు పెట్టించారో ఆ విద్యారంగాన్ని దేశంలోనే తెలంగాణ విద్యారంగం నెంబర్ వన్ తీర్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. కాబట్టి రానున్న విద్యా సంవత్సరం ప్రారంభంగానున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాల, కళాశాలలో మౌలిక వసతులు, సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతులు కల్పించాలని, రాష్ట్రంలో ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీకి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కఠిన చట్టాలు అమలు చేయాలని చెప్పి ప్రభుత్వ యూనివర్సిటీలకు ఇన్ఛార్జ్ వీసీలు కాకుండా పూర్తి స్థాయి వీసీలను నియమించి యూనివర్సిటీలో ఉన్న సమస్యల పరిష్కారానికి యూనివర్సిటీలో విద్యా ప్రమాణాలు పెరుగుతాయి రేవంత్ రెడ్డి గారు కృషి చేయాలని చెప్పి సందర్భంగా AISF పక్షాన్ని డిమాండ్ చేస్తూ వెంటనే రాష్ట్రంలో ఉన్న పెండింగ్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేసి ఇలా పేద విద్యార్థులకు అండగా ఉండాలని రేవంత్ రెడ్డి గారిని AISF పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.